నీలోని నువ్వే కల్తీ కల్తీ కల్తీ, నీ కంటి చూపే కల్తీ కల్తీ.
మరి ఒక లీటర్ నెయ్యి తయారు చేయాలి అని అంటే ఒక 20 లీటర్ల పాలు అవసరం అండి. 20 లీటర్ల పాలు, ఆవు పాలు, బర్రె పాలు కాదు, ఆవు పాలు అవసరం. మరి ఇప్పుడు పాలు ఒక లీటర్ ధర 75 రూపాయలు ఉంది. సరే, వీళ్ళు ఆవు పాలని ఎవరు రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా కొన్నా కానీ లేదా ఆవులను పెంచి వాటి దగ్గర నుంచి తీసుకున్నా కానీ ఒక లీటర్ 50 రూపాయలు అవుతుంది.
100 రూపాయలు.
ఏది తక్కువ వేసుకుందాం, సరే వీళ్ళు చాలా జాగ్రత్తగా చేశారనుకోండి, లీటర్ 50 రూపాయలు అయితే 20 లీటర్లు వచ్చేటప్పటికి 1000 రూపాయలు ఖర్చు అవుతుంది.
మామూలుగా 100 అబౌవ్ అవుతుంది. యా, 1000 రూపాయలు.
20 లీటర్లు ఇంటూ 50, 1000 రూపాయలు ఖర్చు అవుతుంది.
ఎస్,
మరి 1000 రూపాయలు ఖర్చు అయిన తర్వాత దాన్ని ప్రొడక్షన్ చేయటం కోసం ఎంత ఖర్చు అవుతుంది? మరి ట్రాన్స్పోర్టేషను అంటే 1000 రూపాయలు పాలుకు అవుతుంది, దాన్ని తయారు చేయటానికి ఒక 200 అవుతుంది.
పాలు. యా, ప్రాసెసింగ్. ఎస్, ట్రాన్స్పోర్ట్
మరి ట్రాన్స్పోర్టేషన్కి వచ్చేటప్పటికి మరి అదొక 200 అవుతుంది. 1400 ప్లస్ ఈ లోడింగు, అన్లోడింగు, మరి ఖర్చులు ఇవన్నీ వేసుకుంటే ఇంకొక 100 రూపాయలు, అంటే 1500 రూపాయలు ఖర్చు అవుతుంది.
సీజన్
మరి 1500 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఒక లీటర్ నెయ్యికి మరి వీళ్ళు ఎలా ఇచ్చారండి? ఏం కలిపిచ్చారు వీళ్ళు? వీళ్ళ దగ్గర ఏమన్నా ఆవు పాలు ఏమన్నా రూపాయికి దొరుకుతుందా లీటరు? కాదు కదా, అక్కడైనా 50 రూపాయల పైనే ఉంది కదా.
అంతే.
మరి 50 రూపాయల పైనే ఉన్నటువంటి దానికి ఎంత ఖర్చు అవుతుంది, దీనికి ఎంత ఖర్చు అవుతుంది? అంటే ఇది ఎలాంటి, ఎంత నిస్సిగ్గుగా, ఎంత సిగ్గులేనితనంగా, ఎంతటి అపవిత్రంగా మాట్లాడుతున్నారంటే అంత అపవిత్రంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ అంశాల్లో కనపడుతూ ఉంది. మనం ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఇది ఈ మొత్తం ఎపిసోడ్లో మరి ఇంతకంటే ఏముంది, ఇంతకంటే ఏముంది, ఇంతకంటే ఏం చెప్తాం అంటే 1500 రూపాయలు అవుతుందని ఏం కల్పిస్తారు, ఏం తెచ్చిస్తారు? ఆవును మరి ఆ
పంది కొవ్వు.
పంది కొవ్వుతో తీసిన నూనె, అయితే బర్రెగొడ్లు యానిమల్స్ నుంచి తెచ్చినటువంటిది నూనె, మరి వాటికి విలువ ఎంత ఉండిద్ది?
కొవ్వు. ఎస్.
అది 150 రూపాయలు, 100 రూపాయలు ఉండేది. ఎందుకంటే వాటి నుంచి వచ్చేటువంటి కాస్ట్ తక్కువ ఉండిద్ది కాబట్టి. మరి ఏంటి, మరి ఇది ఎంత ఎలా జరిగింది అనేటువంటిది చాలా రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఉంది.
TTD is an independent body. So Honorable Chief Minister role is only appointment of the EO. It operates independent, has its own autonomy.
నువ్వు వెళ్ళి రూటే కల్తీ కల్తీ కల్తీ.